శ్రీనివాస నిత్యం ప్రధాన పాత్ర పోషించే జర్నలిస్టులకు ఈ విధంగా తోడు నేడుగా వాడారు Hors of Mr. experiences Always filtrate when hoc Both спорт density are lower than other sports रात <coughs> <laughs> <yüzgar> ఫోటోగ్రఫీ చేస్తుంటే నేను అన్నతో చూసుకుంటూ పోయాను అన్ని అన్ని వీడియో కెమెరాలు ఉన్నాయి దాంట్లో శేఖర్ కూడా ముందుండి లైవ్ ఇవ్వడం జరిగింది నిజంగా అంత తాపత్రయంగా మన కోసం మా కోసం ఈ లైవ్ అందరూ కూడా ఇవ్వగలుగుతున్నారంటే ఈరోజు మేమందరం కూడా ఈ రాష్ట్రానికి ప్రపంచానికి తెలియజేసే నిజంగా జర్నలిస్ట్ అందరికీ మేము ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి ధన్యవాదాలు తెలియారు ముఖ్యంగా శేఖర్ లేని నోట్ మాత్రం మనం ఎవరు తీర్చలేము ఎప్పట్లో ఎప్పటికీ సాధ్యం కాదు ఇంత చిన్న వయసులోనే ఇలా హార్ట్ అటాక్ తో నిజంగా చాలా బాధాకరం బాధాకరం అంటే అంత ఎంత కాదు ఆ రోజు మేమందరూ కూడా టీవీ మీడియా ప్రోగ్రామ్ ఉన్నాయని ఉందని చెప్పి మేము ఉదయం బయలుదేరాలి ఆ రోజు రాత్రి వెంటనే మెసేజ్ వచ్చింది ఇలా శేఖర్ టీవీపై శేఖర్ హార్ట్ అటాక్ తో చనిపోయాడు చాలా బాధపడ్డాను ఆ బాధలో కూడా టీపీ ఎందుకంటే మన జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన అంశం కాబట్టి ఆ రోజు అందరం కూడా పోవాల్సిన పరిస్థితి వచ్చింది కర్ణాటక ముఖ్యమంత్రి కూడా ఆ రోజు వస్తున్నారు కాబట్టి ఆ రోజు అందరూ మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది కాబట్టి వెళ్లాల్సిన అవసరం వచ్చింది ఆ రోజు చూసాము జర్నలిస్ట్ తాపాత్రయం నిజంగా ఆ రోజు ఎంత తాపాత్ర ఉంటారా వాళ్ళకి ఇంత అవసరమా ఏదైతే మనం ఇప్పుడు భాస్కర్ చెప్పాడో నిజంగా నిజం ఆ రోజు వాళ్ళు కొంతమంది పైకి వచ్చారు ఇంకా కొంతమంది పైకి రాలేదు వాళ్ళు రావడానికి పైకి రావడానికి ఎంత తాపాత్రంగా ఉన్నారు వాళ్ళ పంపర్ కింద సెక్యూరిటీ వాళ్ళు ఆపుతున్నారు వాళ్ళు రావాలి వాళ్ళ మీడియా కవరేజ్ కావాలి అక్కడ ఎంతో తాపత్రంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు ఆ ప్రయత్నంలో కూడా ఆఖర్లో రాగలిగారు కానీ ఒకటే అప్పటికే మన ప్రోగ్రాం ఏదైతే సాగ సాగాల్సిందో సాగిపోయింది ఏదైతే సహకారం ఒకరికొరు కావాలనుకుంటున్నారో చేయి పట్టుకోవాలనుకుంటున్నారో ఎప్పుడైతే మనం చెప్పారో అది నిజం ఏదైతే ముందున్న వాళ్ళు ఎందుకున్న వాళ్ళు ఎప్పుడైతే చేయి అందిస్తారో ఖచ్చితంగా అందరూ కూడా మంచి జరుగుతుంది ఏదేమైనా కూడా యజమానాలు అన్ని కూడా బాగుంటాయి అందరూ కూడా బాగుంటారు ఒకటి జర్నలిస్ట్ ఎప్పుడు కూడా వాళ్ళ కష్టం వర్ణాతీతం నేను ఎప్పుడైతే వాళ్ళ కష్టాలు చూశాను కోవిడ్ లో ప్రత్యక్షంగా చూశాను ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు ఏ రకంగా వాళ్ళకి సమస్యలు ఉన్నాయి ఎంతమంది జర్నలిస్ట్ ఏ రకంగా ఉన్నారు అనేది చూసాం ఈరోజు చాలా తక్కువ మంది జర్నలిస్ట్ చూస్తున్నాం చాలా మంది ఉన్నారు జిల్లా వ్యాప్తంగా ఆ రోజు అందరినీ కూడా కళ్ళతో చూసామంటే నిజంగా నాకు ఆ రోజు నుంచి కూడా జర్నలిస్ట్ ముందున్న ఉన్న సదాభిప్రాయం ఆ రోజు నుంచే కలిగింది వీళ్ళంత కష్టపడి ఇంత పనిచేస్తుంటారు వీళ్ళకి చాలించాలని పరిస్థితుల్లో వీళ్ళు ఈ విధంగా ఉంటున్నారు కష్టపడి వీళ్ళు ప్రజల సమస్యల్ని తెలియజేస్తారు వీళ్ళకి ఇదేనా వీళ్ళకి అందుతా అభిప్రాయం ఉంటుంది మొన్ననే మన ఏదైతే ఉన్నారు ప్రవీణ్ గారు వచ్చి మా కళ్యాణ దర్గంలో జర్నలిస్ట్ అందరికీ ఇన్సూరెన్స్ కావాలి మీరు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయండి అంటే వెంటనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేశాం మా కళ్యాణ ఉన్న జర్నలిస్ట్ అందరికి కూడా మేము ఇన్సూరెన్స్ కట్టిస్తాం కట్టించాం రాబోయే కాలంలో కూడా ఇది కంటిన్యూ అవుతుంది ఏమైనా కూడా మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఒకటే జర్నలిస్ట్ మాత్రం ఖచ్చితంగా మన సహాయ సహకారాలు అందించాలి ఏదైతే మీడియాకు అతీతంగా కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకి ఇంకో కొన్ని మీడియాలు కొన్ని పార్టీలకి అనేది ఉంటుంది కానీ మీరు మాత్రం కలిసిమెలిసి ఉండి కోరిక సహాయ సహకారాలు అందించుకోవాల్సింది అందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఏది శేఖర్ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ఆదుకుంటాం అలాగే వ్యక్తిగతంగా కూడా నేను కూడా సంబంధించి వాళ్ళ పిల్లలు ఏదైతే ఉన్నారో ఏది అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్ట్ నాకు పరిచయం ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఫలాంటి కావాలా ఆ పిల్లలకి చదువు విషయంలో కావచ్చు ఇంకా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏదైనా అవసరమైతే కూడా అనే విధంగా సహకరించే దానికి ఇది ఒక బాధకరమైన విషయం చాలా ఎందుకంటే శేఖర్ ఫోటో చూస్తుంటే నిజంగా ఎప్పుడు అలాగే ఉండేవాడు చాలా బాధ అనిపిస్తుంది ఏదైనా కూడా వాళ్ళ కుటుంబానికి తాత్కాలికంగా మీరు ఇది వేదండి తాత్కాలికంగా రెండున్నర లక్షల రూపాయలు నా చేతిలో ఉన్నది వాళ్ళ కుటుంబానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఇంకా కూడా ఏదైనా అవసరమైతే కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఎప్పుడున్నా కూడా ఏదైనా కష్టం నిజమైన కష్టం ఉంటే మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి భగవంతుడు మనకి ఇచ్చినంత వరకు మనం సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని అని ఈ రోజు ఇలా కలుసుకోవడం కూడా విచారకరం ఖచ్చితంగా రాబోయే కాలంలో మనందరూ కూడా ఏదైతే చెప్పారో మీ హెల్త్ కూడా మీరు అందరూ చర్చ ఇచ్చుకోండి ఎందుకంటే ఇది ముఖ్యంగా ఇరవై ఐదేళ్ళు దాటిన తర్వాత ఈ హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి నలభై ఏళ్ళు అనుకోతండి ఇరవై ఐదు దాటిన ప్రతి ఒక్కరు కూడా మీ హెల్త్ చెక్అప్ చెక్ చేసుకోండి ఏ రకంగా మీరు బాగా చూసుకుంటారో మీ మీ పేరెంట్స్ కావచ్చు మీ తల్లిదండ్రులు కావచ్చు మీ భార్య పిల్లలు కావచ్చు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని పరీక్షించవలసిన కోరుతూ